తన నటనతో, మరీ ముఖ్యంగా చెప్పాలంటే తన బ్రేక్ డ్యాన్స్తో యువతను ఉర్రూ తొలగించినటువంటి megastar chiranjeevi గారు ఆగస్టు 22, 1955 సంవత్సరంలో పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరులో జన్మించారు. ఆయన తండ్రి కానిస్టేబుల్. ఆయనకు ఉద్యోగరీత్యా పలు ప్రాంతాలకు బదిలీ అవుతూ ఉండేది. ఆ విధంగా chiranjeevi గారు పొన్నూరు, గురజాల, బాపట్ల, మంగళగిరి, మొగల్తూరులో ప్రాథమిక విద్యాభ్యాసం కంప్లీట్ చేశారు. ఒంగోలులోని సిఎస్ఆర్ శర్మ కళాశాల నుండి ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. ఆ తర్వాత నరసాపురం వైఎన్ కళాశాల నుండి డిగ్రీలో పట్టా తీసుకున్నారు వాణిజ్య శాస్త్రంలో. chiranjeevi గారికి చిన్నప్పటి నుండి నటన మీద ఆసక్తి ఉండేది. డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత 1976లో మద్రాసు వెళ్ళి అక్కడ నటనలో శిక్షణ కోసం మద్రాసు ఫిలిం ఇన్స్టిట్యూట్లో చేరడం జరిగింది. 1978లో పునాదురాలు చిత్రంతో సినీ రంగ ప్రవేశం చేసిన అంతకు ముందే ప్రాణం ఖరీదు అనే సినిమా రిలీజ్ అవ్వడం జరిగింది. ఆ విధంగా 1978 నుండి ఇప్పటి వరకు కూడా 150కి పైగా చిత్రాల్లో నటించి తెలుగు ప్రేక్షకుల హృదయాలలో సుస్థిరమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అక్టోబర్ 2, 1998లో chiranjeevi చారిటబుల్ ట్రస్ట్ స్థాపించారు. దీనిలో భాగంగా chiranjeevi I bank మరియు chiranjeevi బ్లడ్ బ్యాంక్ ద్వారా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. chiranjeevi గారు మీలో ఎవరు కోటేశ్వరుడు అనే కార్యక్రమానికి వ్యాఖ్యాతగా చేయడం కూడా జరిగింది. స్వయం కృషి, ఆపద్ బాంధవుడు మరియు అలాగే ఇంద్ర సినిమాకు గాను ఆయన నంది అవార్డులు గెలుచుకోవడం జరిగింది. పున్నమి నాగు, ఇంటిగుట్టు, శుభలేఖ, ముఠామేస్త్రి, స్నేహం కోసం, రుద్రవీణ, ఇంద్ర, ఠాగూర్, శంకర్దాదా ఎంబీబీఎస్ చిత్రాలకు గాను ఆయన ఫిలింఫేర్ అవార్డులు గెలుచుకోవడం జరిగింది. 2008లో ప్రజారాజ్యం అనే రాజకీయ పార్టీని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత కాలక్రమంలో దాన్ని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. ఆ తర్వాత రాజ్యసభ ఎంపీ అయ్యి కేంద్ర పర్యాటక సహాయక మంత్రిగా స్వతంత్ర హోదాలో పనిచేయడం జరిగింది. 2014 సంవత్సరం నుండి ఆయన క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉండటం జరిగింది. రాజకీయ పార్టీ స్థాపించిన తర్వాత దాదాపు 10 సంవత్సరాల పాటు నటనకు దూరంగా ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ సినిమాలు చేయటం స్టార్ట్ చేశారు. 2006లో పద్మభూషణ్ అవార్డు అందుకున్నారు అప్పటి రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారి చేతుల మీదుగా. మళ్ళీ 2024లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా రెండో అత్యున్నత పురస్కారమైన పద్మ విభూషణ్ అవార్డు అందుకోవడం జరిగింది. ప్రస్తుతం chiranjeevi గారు విశ్వంబర అనే సినిమా చేస్తూ ఉన్నారు. ఇదే విధంగా మరిన్ని సినిమాలు చేస్తూ తెలుగు ప్రేక్షకులను, అభిమానులను అలరించాలని కోరుకుంటూ ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేద్దాం. జై మెగాస్టార్.